Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా ఊర్లో రేపు సర్పంచ్ Elections అనమాట. నాకైతే ఓటు ఇక్కడే ఉంది. ఇంకా అందుకే మేమైతే 2 డేస్ ముందే వచ్చేసినాము. ఫస్ట్ అయితే మేము Elections రోజే కార్లో వచ్చేద్దాంలే మా బాబాయ్ వాళ్ళతో పాటు అనుకున్నాము. కానీ ఎలాగో మా ధృవి కారు పడదు కదా, ఇంకెందుకులే లాస్ట్ మినిట్లో రిస్క్ అని చెప్పేసి ఇంకా బస్కే వచ్చేసినాం ముందే. ఇంకా నేనైతే మార్నింగ్ లేట్గా లేచి బ్రష్ చేసినాను. అసలు ఊర్లో ఎంత చల్లగా ఉందో, అయినా సరే మా ధృవి అయితే ఎర్లీ మార్నింగ్ మా మమ్మీతో పాటు లేచి ఇంకా ఆడుతూ ఉంది.
నేను బస్కి వచ్చా కదా, ఇంకా ఎక్కువ లగేజ్ తీసుకురాలేకపోయినా, పాపతో క్యారీ చేయడం కష్టం అని చెప్పేసి ఓన్లీ వన్ బ్యాగ్, దాంట్లో కూడా మొత్తం మా ధృవి ఐటమ్సే ఉండే. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ హైదరాబాద్ చాలా తక్కువ ఉంది కదా, ఊర్లో కూడా అట్లనే ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసిన. అందుకే నేను స్వెటర్స్ అట్లా ఏం తీసుకొని రాలేదు నా కోసం. కానీ ఇక్కడ చూస్తే సీన్ రివర్స్ అనమాట, ఫుల్ చలి, అసలు బయటికి వెళ్ళా అంటే ఫుల్ కష్టంగా ఉంది. ఇంకా అందుకే మఫ్లర్స్ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ మఫ్లర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా ఇన్స్టాలో యూట్యూబ్లో వీటితో బాగా రీల్స్ చేస్తూ ఉన్నారు. ఇవి ఏంటంటే మా అన్నయ్య ధృవి కోసం తీసుకొచ్చాడు, బట్ తనకు పెద్దగా అయిపోతున్నాయి అనమాట. తెలియక మా అన్నయ్య పెద్ద సైజు తీసుకొచ్చాడు. ఇంకా ఇప్పుడు నాకు ఇవి యూజ్ అవుతూ ఉన్నాయి బాగా ఈ చలికైతే. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చేసే పని ఏమైనా ఉంది అంటే ఇట్లా దోశ వేయడం కానీ, చపాతి, పూరి, గారెలు ఇవి మాత్రం చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను అందరి కోసం అని చెప్పేసి దోశ వేస్తున్నాను.
మమ్మీ అయితే ఇంకా ఇక్కడ పాపకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంది రాగి జావా. ఇక్కడికి వస్తే అయితే ఇంకా మొత్తం మమ్మీయే చూసుకుంటారు పాపకి ఫుడ్ తినిపించడం అదంతా. నాకైతే పెద్దగా పని ఏమి ఉండదు, తినిపించడంలో కొంచెం నేను ఫ్రీ అయిపోతాను అనమాట అప్పుడు.
ఇంకా ఇక్కడ నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాను. అమ్మో ఎంత చల్లగా ఉంది అంటే even hand wash face wash చేసుకోవాలన్నా కష్టమైపోతుంది. వాటర్ టచ్ చేసి కూల్గా ఉంటున్నాయి కదా. ఏంటంటే ఎండ కూడా టూ మచ్చే ఉంటుంది. ఎండలో ఎక్కువసేపు కూర్చుంటేనేమో బాడీ అంతా ఇట్లా ఇరిటేషన్ లాగా మంటలాగా అనిపిస్తూ ఉంది. మళ్ళీ నీడలోకి వస్తే మళ్ళీ చలి పెడతా ఉంది. ఇంకా తినేసాక మేము ఇంకా ధృవికి కూడా స్నానం చేయించేసినాము. మా ధృవికి స్నానం అంటే ఫుల్ ఏడుపు అనమాట. స్టార్ట్ చేసినప్పటి నుంచి వద్దమ్మా వద్దమ్మా అని చెప్పి ఏడుస్తానే ఉంటుంది, అస్సలు ఇష్టపడదు స్నానం చేయించుకోవడానికైతే. ఇంకా ఇక్కడ చూడండి నా స్పెక్స్ లాగి పడేస్తూ ఉంటుంది. మనం కొంచెం కాన్షియస్లో లేకపోయినా స్పెక్స్ ఇట్లా లాగేసి విరగ్గొడతా ఉంటుంది. ఇవి సెకండ్ స్పెక్స్ లాస్ట్ 5 మంత్స్ నుంచి వాటిని ఊరికే లాగడము, పడేయడము, విరగ్గొట్టడం ఇట్లా చేస్తూనే ఉంది. ఏంటంటే బాగా మొండిగా తయారైంది అనమాట, కచ్చ ఎక్కువైపోయింది. ఏమైనా అంటే గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఆ ఏడుపుకు భయపడి ఇంకా మనం కూడా అడిగింది చేయాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయినాను. ఇంకా మాయిశ్చరైజర్ ఇవన్నీ అప్లై చేస్తున్నాము. బాగా చల్లగా ఉంది కదా, ఎంత అప్లై చేసినా కూడా బాడీ అంతా రఫ్గా ఇట్లా వైట్ ప్యాచ్గా అయిపోతూ ఉంది.
ఇంకా అందుకే అన్ని క్రీమ్స్ అప్లై చేస్తున్నాం. ఎండ కూడా టూ మచ్చే ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి సన్ స్క్రీన్ కూడా అప్లై చేస్తున్నాం. ఊరికే ఇంట్లోకి బయట తిరుగుతూనే ఉంటాం కదా, ఎందుకులే అని చెప్పేసి అయితే. ఇంకా మా ధృవి అయితే ఇక్కడ మంచిగా ఆడుతుంది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏడవడం తగ్గిపోయిందనమాట. ఇంకా గ్లాసెస్ తోటి బౌల్స్తో మంచిగా ఆడుతుంది. హైదరాబాద్లో ఉంటేనేమో ఊరికే ఏడుస్తూ ఉండేది నా వెంట తిరుక్కుంటూ, అమ్మ బయటికి వెళ్దాం, ఆచి తీసుకెళ్ళు, ఆటోకి వెళ్దాం అని చెప్పేసి. ఇక్కడ మాత్రం మనుషులు ఎక్కువ, ఇంకా ఊరికే బయటికి వెళ్తూ ఉంటుంది కాబట్టి మంచి టైం పాస్ అవుతుంది. అక్కడేమో బయటికి వెళ్ళినంతసేపు బాగానే ఉండేది, మళ్ళీ ఇంట్లోకి రాగానే యాజ్ యూజువల్ ఎప్పట్లాగా మళ్ళీ మళ్ళీ ఆచి వెళ్దాం, మళ్ళీ ఆచి వెళ్దాం అని బాగా ఏడుస్తూ ఉండేది.
ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నన్ను విసిగించడం తగ్గించింది, మంచిగా ఆడుకుంటుంది. నాకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఇంకా ఇక్కడైతే మా డాడీ అన్నం తింటుంటే ఆమెకు కూడా బౌల్లో పెట్టిమని అడిగింది. ఎవ్రీ టైం అంతే అనమాట, ఎవరు తిన్నా సరే కొంచెం బౌల్లో పెట్టిస్తే ఆమె కొంచెం కింద బారేసుకుంటూ ఒక్కొక్క మెతుకు అయితే అట్లా తింటూ ఉంటుంది. ఇంట్లో సడన్గా వాటర్ ఫిల్టర్ వర్క్ అవ్వడం ఆగిపోయింది. ఇంకా మెకానిక్ పిలిపి చూపిస్తుండే అనమాట. నాకేంటంటే ఇట్లా ఫిల్టర్ వాటర్ కాకుండా బయట can water కానీ బోర్ వాటర్, బాటిల్ వాటర్ తాగితే వెంటనే జలుబు తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. దాంట్లో అయితే ఏదో ఫిల్టరింగ్ది పోయిందంట, తను తెచ్చి మళ్ళీ కొత్తది వేస్తుండే, ఇప్పుడు మంచిగానే వర్క్ అవుతుంది. నేను లంచ్ కూడా తినేస్తున్నాను. నేను కెమెరా ఆన్ చేయగానే మా ధృవి వచ్చి మధ్యలో కూర్చుని జరగమన్నా కూడా జరగట్లేదు. తనకు కూడా చాలా ఇష్టం ఇట్లా కెమెరా అంటే. కెమెరా చూడగానే మంచిగా హాయ్ చెప్తూ మంచిగా స్మైల్ ఇస్తూ ఉంటుంది. ఆ బౌల్ అయితే మా డాడీ తిన్నప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అవుతానే ఉంది. మేము అందరం తినే వరకు ఇంకా ఆ బౌల్తో అట్లా ఆడుతూనే ఉంటుంది.
చెప్పు ఏం చేస్తావు? ఏం పని లేదు, టైం పాస్ అవ్వట్లేదు కదా ధ్రువులు. మా ధ్రువికి అయితే ఫుల్ టైం పాస్ అవుతుంది మంచిగా. అందరు ఉన్నారు కదా, అంతే తిరుగుతూ ఉన్నది. ఏంటిది అది? ఏంటిది అది? విషా. Thank you. గుచ్చుదు అట్లా. అబ్బా, అప్పుడప్పుడు ఇట్లాంటివి పడుతుంటే గిచ్చింది గట్టిగా, ముద్దు పెట్టింది, ఒకేసారి గట్టి గిచ్చింది. సో రేపు మా ఊర్లో ఎలక్షన్స్. అరే అమ్ము, నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నావేంద్రా? అమ్మ నువ్వు మ్యాచింగ్ మ్యాచింగ్ పింక్ పింక్.
ఇంకా ఆఫ్టర్నూన్ టైం పడుకోబెడదామని చెప్పి ట్రై చేస్తుండే, అసలు ఎంత పడుకోబెట్టినా పడుకోవట్లే, లేచి వెళ్ళిపోతుంది, వద్దు అని చెప్పి మొత్తుకుంటుంది.
ఇంకా ఇక్కడైతే మా మమ్మీ ఫోన్ తీసుకొని మా మమ్మీని ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉంటుంది. ఏదో ఒకటి క్లిక్ చేస్తే కెమెరా ఆన్ అవుతుంటుంది కదా, ఇంకా క్లిక్స్ తీస్తూ తనని తాను కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. ఏంటో ఈ జనరేషన్ ఇంత ఫాస్ట్గా ఉన్నారు, ఏం చెప్పినా వెంటనే అర్థం చేసుకోవడం, వెంటనే రిపీట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇవైతే ప్యారెట్స్, మా ఇంటి పక్కన బాబాయ్ వాళ్ళు పెంచుతున్నారు వాటిని. ఇంకా వాళ్ళు ఇక్కడ తీసుకొస్తే మా ధృవి కొద్దిసేపు అయితే వాటితో మంచిగా టైం పాస్ చేసింది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ టైంలో బాగా పెట్టినా అసలు తినట్లేదు అనమాట, ఎంత పెట్టినా ఉమ్మేస్తూ ఉంది. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫుడ్ టైం టు టైం కొంచెమే తినేది, కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏంటంటే బాగా గారాబం ఎక్కువైంది, బయట తిరగడం ఎక్కువైపోయి ఫుడ్ తినట్లేమని అంటే మొత్తం ఉమ్మేస్తూ ఉంది, వద్దు వద్దు అని చెప్పి గొడవ చేస్తుంది. ఏంటో అసలు ఇక్కడికి వస్తే మంచిగా ఆడుకుంటా కానీ ఫుడ్ మాత్రం అస్సలు తినదు, మొత్తం మారం చేసి ఉమ్మేస్తూ ఉంటుంది. ఇంకా మా ధృవి ఆఫ్టర్నూన్ టైం పడుకోబెడితే పడుకోలే కదా, ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఆడి ఆడి అలసిపోయింది బాగా. ఇంకా తను ఆడుకుంటూ ఆడుకుంటూనే పడుకుండిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ ఈవినింగ్ స్నాక్ లాగా మూందాలు తింటున్నా. మా ఇంట్లో ఏంటంటే ఫుల్ కనకాంబరం పూలు ఉన్నాయి కదా, మా ఇంటి పక్కన పిన్ని అన్ని తెంపేసింది అనమాట, కడదాంలే మాల అని చెప్పేసి. ఇంకా నేను కూడా మాల కడుతున్నాను. నేను మాల మంచిగా కడతా అనమాట, దగ్గర దగ్గరికి వస్తే అసలు ఊడిపోవు ఎంత లాగినా కూడా. నా చిన్నప్పుడు అయితే స్కూల్ డేస్లో ఎంత మంచిగా పెద్ద పెద్దగా మాలలు కట్టి స్కూల్కి పెట్టుకొని వెళ్ళేవాళ్ళము. 90s kids అందరూ అంతే కదా. అప్పుడు నా జుట్టు పెద్దగా కూడా ఉండే అనమాట. సమ్మర్ రాగానే హాఫ్ డే స్కూల్స్ ఉన్నప్పుడు మల్లె పూలు ఇవన్నీ తెంపుకొచ్చి నైట్ మార్నింగ్ మంచిగా పెట్టుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళము. అసలు ఇప్పుడైతే ఎవరు ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు, అందరూ హెయిర్ లీవ్ చేయడం, పెట్టినా కూడా ఒక్క ఫ్లవర్ పెట్టి వదిలేస్తున్నాం కదా. నాకు కూడా అసలు ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఇక్కడైతే రేపు Elections కదా, అందరూ ఇంకా టెన్షన్ అనమాట, ఎవరు గెలుస్తారు ఏంటా అని చెప్పేసి. వార్డ్ మెంబర్స్, సర్పంచ్ అందరూ కలిసి డిస్కస్ చేస్తున్నారు ఎలా అవుతుందో ఏంటో అని చెప్పేసి. ఎవరి కంగారు వాళ్ళకు ఉంటుంది కదా, ఇంకా అదంతా జరుగుతుందన్నమాట. ఈలోపు అయితే మా ధృవి లేచింది, తనకు కూడా స్నానం చేయించేసినాము. తనకి చల్లగా ఉన్న సరే 2 టైమ్స్ చేపిస్తున్నాం అనమాట. బాగా మట్టిలో ఆడుతుంది కదా డస్ట్ అదంతా, ఇంకెందుకులే తనకు కూడా కొంచెం స్నానం చేపిస్తే రిలాక్స్గా ఉంటుందని చెప్పేసి 2 టైమ్స్ చేపిస్తున్నాము. ఇంక ఈ లోపైతే మమ్మీ తనకి డిన్నర్ ప్రిపేర్ చేసి తినిపిస్తుంది. తనకి మేము డైలీ ఎర్లీగానే పెడతాం, 7 o'clock అట్లా, కొంచెం మంచిగా డైజెషన్ అవుతుంది ఫాస్ట్గా ఎర్లీగా తింటే అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మా ఇంట్లో క్యాట్ ఉంది, మా ధృవి కోసమే ఆ క్యాట్ని పెంచుతారు మా మమ్మీ వాళ్ళు. ఇంకా అది చూసుకుంటూ కొంచెం ఇట్లా బయట తిరుక్కుంటూ కొంచెం ఫుడ్ తిన్నది. ఇంకా ఇక్కడ నేను కూడా డిన్నర్ తినేస్తున్నా. ఇక్కడికి వస్తే నాకు కూడా ఫుడ్ టైమింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. హైదరాబాద్లో టైం టు టైం తినేస్తాం ధృవి తినగానే. ఇంక ఇక్కడైతే అందరం తిన్నాక ఇంకా మంచిగా ముచ్చట్లు పెడుతున్నాం. పక్కన పిన్ని వాళ్ళు కూడా వచ్చి ఉండే. ఇంకా అందరం కలిసేది ఇలాంటి టైంలో ఎక్కువ కలుస్తాం కదా, అందరూ వస్తారు Elections టైంలో. దసరాకు కూడా వస్తాం, అప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది. ఇంకా రిమైనింగ్ టైమ్స్లో ఎప్పుడైనా సరే వచ్చినా కూడా 1 మినిట్ మాట్లాడి వెళ్ళిపోతాం అంతే. ఇప్పుడు మాత్రం ఏం జరుగుతుందా ఏంటా అని చెప్పేసి ఇంకా అందరం డిస్కస్ చేస్తూ ఉండే. అక్కడ చలి మాత్రం విపరీతంగా ఉంది. నాకు ఈ మఫ్లర్స్ బాగా యూజ్ అయ్యాయి. మా అన్నయ్య మా ధృవి కోసం కొనుక్కొచ్చిన, నాకు మాత్రం మంచిగా యూజ్ అవుతున్నాయి ఈ చలికి. ఇంకా నేనైతే వ్లాగ్ పెద్దగా ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.